ఈరోజుదేవునివాగ్ధానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయం నాలుగో వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాలో ఆనందించేవారు తమ హృదయ కోరికలు సఫలం కావడం చూస్తారు. ఎందుకంటే అవి దేవుని సంకల్పానికి అనుగుణంగానే ఉంటాయి. తమకు ఏది ఉండాలని ఆయన కోరుతాడో వారు అదే కోరుతారు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనము. అతని మనో మనోభీష్టము సఫలం చేయుచున్నావు. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనమును అనుసరించు అనుసరించు వారందరూ మంచి వివేకము కలవారు. ఆయనకు నిత్యం స్తోత్రం కలుగుచున్నది. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి మీకు స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. యెహోవా దేవా, మేము మీ యందు ఆనందించే వారంగా మరియు మేము మా హృదయ కోరికలను సఫలపరచుకోవడానికి మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm twenty-four. Grant thee according to thine own heart and fulfill all thy counsel. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.